ఒక ఆయన రెండు చిలకల్ని అమ్ముతున్నాడంట. ఒక చిలక వెయ్యి రూపాయలు, మరొక చిలక పది రూపాయలు. రాజుగారు చూశాడు. రాజుగారికి ఆ చిలకలంటే చాలా ఇష్టం. రే చిలకలు తీసుకోరా, ఎంతరా అన్నాడు. అయ్యగారు ఇది వెయ్యి రూపాయలండి, ఇది పది రూపాయలండి అన్నాడు. అరే రెండు ఒకలాగే ఉన్నాయి కదరా, ఇదేంటి వెయ్యి రూపాయలు ఇది పది రూపాయలు ఏంటి అన్నాడు. అయ్యగారు రెండు ఒకలాగా ఉన్నాయి కానీ మీరు పట్టుకెళ్తే తెలుస్తుందండి ఇది ఎంత గొప్పదో అన్నాడు. అప్పుడు రెండు కొనేశాడు. ఒక చిలకను ఒక పక్క పెట్టాడు, మరొక చిలకను మరొక పక్క పెట్టాడు. ఉదయాన్నే లేచి రాజుగారు ఒక చిలక దగ్గరికి వచ్చాడు. ఆ చిలక అంటుంది, రాజా నీకు శుభము కలుగునుగాక, గుడ్ మార్నింగ్ రాజా, దేవుడు నీకు తోడుగా ఉండునుగాక, దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, మీ రాజ్యము సుభిక్షంగా ఉండునుగాక అని ఆశీర్వదిస్తుందంట ఈ చిలక. అబ్బా వండర్ఫుల్ రా, వెయ్యి రూపాయలు అయితే అయింది కానీ ఎంత బాగా మాట్లాడుతుందో ఈ చిలక. ఒరే దీనికి మంచి భోజనం పెట్టండి రా, బాగా చూడండి రా అన్నాడు రాజుగారు. మరలా తర్వాత రోజు ఇంకొక చిలక దగ్గరికి వచ్చాడు. ఆ చిలక అంటుంది, ఒరే చండాలుడా, నాకు ఇంకా మేతెట్టలేదేంట్రా, ఒరే దున్నపోతు దుర్మార్గుడా, ఏంట్రా నన్ను ఇలా చూస్తున్నావు అంటుందంట ఆ చిలక. ఏయ్ కోపం వచ్చింది రాజుగారు, రే దీన్ని చంపేంట్రా అన్నాడు. ఒరే దీన్ని అమ్మినోడిని తీసుకురండిరా ముందు అన్నాడు. అమ్మినోడిని తీసుకొచ్చారు. ఏంట్రా నాకు ఎలాంటిది అమ్మేమేంట్రా? మీరు అడిగారు కదా రెండు చిలకలు ఒకలాగే ఉన్నాయి, మరి ఇది పది రూపాయలు ఏంట్రా అని అడిగారు కదా, దాని విలువ అదేనయ్యా. భక్తిహీనుడి ఇంట్లో పెరిగిందయ్యా. వాళ్ళు ఎప్పుడు కొట్టుకుంటారయ్యా, వాళ్ళు ఎప్పుడు బూతులు ఆడుకుంటారయ్యా, ఎవరికి ప్రార్థన ఉండదయ్యా. అలాంటి ఇంట్లో పెరిగిందయ్యా అది. అది పది రూపాయలయ్యా. ఈ చిలక ఆశీర్వాదకరంగా మాట్లాడుతుంది కదా, భక్తిపరుడు ఇంట్లో పెరిగిందయ్యా, భక్తిపరుడు ప్రార్థన నేర్చుకుందయ్యా, భక్తిపరుడు మాటలు నేర్చుకుందయ్యా, భక్తిపరుడు విలువైనటువంటి జీవితాన్ని అవలంబించిందయ్యా. భక్తిపరుడు ఇంట్లో పెరిగిన చిలకయ్యా ఇది. ఇది వెయ్యి రూపాయలయ్యా. అమ్మా, మీ పిల్లలే ఒక చిలకలైతే మీ ఇంట్లో ఏం నేర్పిస్తున్నారో వారు నేర్చుకున్న దాన్ని బట్టి వారికి విలువ పెరుగుతుంది. మీరు ప్రార్థించే వాళ్ళైతే, శుభవచనాలు మాట్లాడే వాళ్ళైతే, స్తుతించే వాళ్ళైతే, మంచి వచనాలు వస్తున్నట్లయితే మీ పిల్లలు కూడా అవే నేర్చుకుంటారు. లేదు మీరు ప్రార్థన లేకుండా ఏదో ఆదివారం వస్తున్నారు వెళ్ళిపోతున్నాం అని భక్తి లేని జీవితం జీవిస్తే మీ చిలకలైన మీ పిల్లలు అవే నేర్చుకుంటారు. ఈరోజు వెయ్యి రూపాయల చిలకలా ఉంటారా మీ పిల్లలు? పది రూపాయల చిలకలా ఉంటారా?